తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం సుమన్ టీవీ కే స్వాగతం ప్రస్తుతం అంత పాటు ఉన్నారు శ్రీ చక్రపీఠ వ్యవస్థాపకులు జ్యోతిష్య పండితులు మనందరికీ సుప్రచితులైనటువంటి డాక్టర్ ప్రదీప్ జోషి గారు మనతో పాటు ఉన్నారు గురుగారు నమస్కారం అండి గురుగారు ఇవాళ ఒక చిన్న సందేహం ఏంటంటే మనం పూజలో కూర్చునేటప్పుడు చాలామంది కూడా దేవతల్ని ఎనిమిది నామాలతో లేదంటే వెయ్యి సహస్ర నామాలతో మనం అర్చిస్తూ ఉంటాం ఎందుకని దేవతల్ని అలా పొగుడుతూ ఉండాలి అవన్నీ నామాలన్నీ కూడా మ్యాక్సిమం పొగుడుతున్న విధంగానే ఉంటాయి కదా సో అలా ఎందుకు దేవతల్ని పూజించాలి అలా పూజిస్తేనే వాళ్ళు మనకి మంచి చేస్తారా ఎందుకు చేయాలంటారు శ్రీ శ్రీగురు शिखरि शिरोमणि तुङ्गहिमालय श्रृङ्गनिजालय मध्यगते मधु मधुरे मधुकैटभञ्जनि कैटभञ्जनिरासरते जय जय हे महिषासुरमद्दिनि रम्यकपर्दिनि शैलसुते ఇప్పుడు నేను ఏదైతే ఈ శ్లోకం చెప్పానో ఈ శ్లోకము చందోబద్ధంగా చెప్పబడినటువంటిది అసలు ఛందస్ అంటే ఎందుకన్నా తెలుసు ఎవరు తెలియదు ఎవరైనా తెలుగు మీడియం చదువుకుని ఉంటే వాళ్ళకి బాగా తెలుస్తుంది యమాతారాజ బాణ సలగం అని అంటారు దీన్ని ఛందస్ శాస్త్రం యొక్క బేసిక్ ఫార్ములా అయితే సో ఇప్పుడు నేను ఎక్కడ హై చేయాలి ఎక్కడ లో చేయాలి ఎక్కడ నార్మల్గా వెళ్తుంది అనేది హై లో లోపిచ్చి ఇది ఒక ప్యాటర్న్ ఉంటుంది దీన్ని కనుక మీరు ఒక సౌండ్ సిస్టంలో సౌండ్ వే ప్యాత్లో కనుక చూస్తే ఇది సిస్టమేటిక్గా ఒకే ప్యాటర్న్లో వస్తుంది ఇప్పుడు మామూలుగా వాయిస్ రికార్డర్ ఉంటుంది కదా ఇదే ఈ మంత్రాన్ని ఏదైతుందో మీరు ఉదాహరణకి లలితా సహస్రం ఉంది మీ అందరికి వస్తుంది కాబట్టి వాయిస్ రికార్డర్లో లలితా సహస్రం పెట్టండి పెట్టి వాయిస్ రికార్డ్ పెట్టుకొని శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహ హనీశ్వరి కుండ సంభోత దేవ కార్య సముద్యత సహస్రాబా చతుర్భా గుసమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల ఇలా మీరు అంతా చదువు వెళ్ళండి ఆ తర్వాత ఆ సౌండ్ తిరిగి ప్లే చేయండి ప్లే చేసినప్పుడు అంత ఒకే వెళ్తుంది అవునా ఆ గీతలన్నీ ఒకే ప్యాటర్న్ వస్తాయి దీన్నే చందశాస్త్రము అంటాస్త్రము మహాద్భుతమైనటువంటిది ఇప్పుడు ఒక పక్షి ఒక అరుపు అరిచింది అదే మీకు అర్థమవుతుందా ఒక నెమలి కూడా అరిచింది మీకేమైనా అర్థమవుతుందా పులి గాండ్రించింది మీకన్నా అర్థమవుతుందా ఆవు అంబా అంది మీకన్నా అర్థమవుతుందా మీ అమ్మాయి వచ్చి అమ్మ ఆకలిస్తుంది అంది మీకు అర్థమవుతుందా ఇది అర్థమవుతుంది ఎందుకోసం అది మీ భాష కాబట్టి ఈ సమస్తమైన ప్రకృతిని మొత్తం కూడా కలిపే ఒక భాష ఉంటుంది అదే చంద అందుకే ఈ యొక్క వేదాంగములు ఆరు ఆ వేదాంగము లోపల జ్యోతిక్ కల్పో మొదలు గుర్తుపెట్టుకోండి జ్యోతిక్ కల్పో చ శిక్షా వ్యాకరణం తత ఛందో విచితిరేతాని షడంగాని విధుస్మృతే ఈ శ్లోకం గుర్తుపెట్టుకోండి ఇప్పుడు నేను చెప్పింది కూడా మీరు ఒక మళ్ళీ ఒక రీసెర్చ్ ప్యాటర్న్ కూడా చేసుకోవచ్చు సాయంస్కృతి స్టూడెంట్స్ ఎవరైనా జ్యోతిష్యం నేర్చుకునే వాళ్ళైనా ఎవరైనా రాష్ట్రీయ సంస్కృతి విద్యాప చదివే వాళ్ళైనా ఎవరైనా సరే మీ యొక్క స్కూళ్ళల్లో కూడా సనాతన ధర్మం గురించి ఏదైనా ప్రజెంటేషన్ ఇవ్వాలంటే కూడా ఈ వీడియోని బాగా నోట్ చేసుకొని రాసుకొని మీరు కూడా ప్రజెంటేషన్ ఇవ్వచ్చు సనాతన ధర్మం ప్రజెంటేషన్ పిల్లలు ఇవ్వండి మీ స్కూళ్ళల్లో ఇవ్వండి సో ఈ ఛంద శాస్త్రం అంటారు ఏమంటారు చంద శాస్త్రం దీంట్లో వేదాంగములు ఆరు అంటే వేదమున కంటే విజ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి ఆరు విభాగాలు ఉన్నాయి వేదం అంటే మళ్ళీ అదేదో అనుకొని వెళ్ళకపోకండి వేద పురుషుడు అని మనకు అర్థమయ్యేటట్టు చెప్పారు ఆ వేద పురుషుడికి ఆరు భాగాలు అంటే వేదమును అర్థం చేసుకోవడానికి నువ్వు ఈ ఆరింటిని నేర్చుకోవాలి ఈ ఆరు తెలిస్తే నీకు వేదం అర్థమవుతుంది అంటే ఈ సృష్టి యొక్క రహస్యము ఈ సృష్టి ఏంటి అనేది నీకు ఈ విశ్వ చైతన్యం అనేది నీ లోపల వస్తుంది సో ఆరు ఏమిటంటే మొదలు జ్యోతిష్ శాస్త్రం నేర్చుకోవాలి జ్యోతిష్ శాస్త్రం అంటే ఏమిటి అని అంటే ఇట్స్ అ యూనివర్సల్ లాంగ్వేజ్ జ్యోతిష్యం ఏంటి యూనివర్సల్ లాంగ్వేజ్ అంటే నా నేచర్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి నేచర్లో జరిగే వాటితోటి ఏం జరగబోతుంది ఏం జరుగుతుంది అనేటివన్నీ తెలుసుకోవాలంటే జ్యోతిష్ శాస్త్రం ఉండాలి ప్రపంచంలో ఏ జంతువు గురించి కానీ ఏ ప్రాంతముకు వెళ్ళినా ఆ ప్రాంతం యొక్క లక్షణం ఇవన్నీ తెలియాలంటే నీకు జ్యోతిష్ శాస్త్రం ఉండాలి ఒక సిస్టమ్ ఉంటుంది నాకు ఒక ఒకళ్ళు దాదాపు ఎనిమిదేళ్ల క్రితం అప్పట్లో ఈ గుప్త నిధులది బాగా నడుస్తూ ఉంటాయి ఎనిమిదేళ్ల క్రితం నన్ను ఒకళ్ళు నన్ను గుప్త నిధులు చూపించుకోవడానికి నన్ను తీసుకెళ్ళారు అంటే నాకు అది తెలుసు కాబట్టి నన్ను తీసుకెళ్లారు నాకు కళ్ళకు గంతలు పెట్టి తీసుకొని పోయారు వాళ్ళు ఫ్లైట్లో దిగాము దిగిన తర్వాత కారు ఎక్కించుకున్నారు అంటే మీకు ఏరియా తెలియకూడదు సో సో అదొకటి ఉంది అద్భుతమవుతుంది ఆ టెంపుల్ చూపించాలి కాబట్టి ఏం చేశారు నన్ను కళ్ళ గంతలు పెట్టేసి నన్ను తీసుకెళ్ళిపోయారు మొత్తం అంత అయిపోయింది తీసుకెళ్ళిన తర్వాత నన్ను అక్కడ దించారు దించిన తర్వాత కళ్ళ గంతలు తీశారు భోజనం చేశాను చూశాం ఆ శివాలయం లోపల ఏముంది అనేది చూసిన తర్వాత నేను చెప్పాను ఇది ఇది ఉంది దీన్ని ముట్టకండి ఇది దిగ్బంధనం చేసింది దీనికి ఇంకా ఇంత ఆయుష్ ఉంది దీని జోలికి వెళ్ళకండి అని చెప్పాను చెప్పిన తర్వాత నన్ను మళ్ళీ కళ్ళ గంతలు కట్టబోయారు కళ్ళ గంతలు పడితే నేను చెప్పాను నేను ఎక్కడున్నానో మీకు తెలుసా మీకు తెలియదు అనుకుంటున్నాను అన్న నీ కళ్ళ గంజి పెట్టి తీసుకొచ్చిన మీకు ఎట్లా తెలుస్తుంది అని అంటే ఇమ్మీడియట్లీ ఆకాశంలో ఏదైతే గనక ఈ సూర్య మండలం వెళ్తూ ఉంటుంది కదా ఒక పుల్ల పెట్టి లెక్కేసి దీన్ని బట్టి ఇప్పుడు నేను ఏ లాంగిట్యూడ్ లాంగిట్యూడ్లో ఉన్నా అని చెప్పి ఇమిడియట్లీ రాసి చెప్పాను పలానా సముద్రానికి నేను ఇంత దూరంలో తూర్పుకి ఇంత దూరం దూరంలో ఉన్నాను అని చెప్పి చెప్పా వాళ్ళు ఏంది గురుగారు సో ఇది నాకు తెలిసినంత మాత్రమే మీరేం కంగారు పడకండి ఈ దేవాలయం నిర్మాణం లోపలనే ఆ యొక్క ఇది ఎక్కడ ఉంది అనేది దేవాలయ నిర్మాణంలోనే ఉంది అది నేను చూసే చెప్పాను కాబట్టి నా దగ్గర మీరేమీ చిన్నపిల్ల ఆటలు ఆడకండి మీ ఇది నాకు కూడా అక్కర్ కూడా అక్కర్లేదు నా ఫీజు ఏదో నాకు ఇచ్చేసింది నేను వెళ్ళిపోతానని చెప్పేశాను మళ్ళీ వాళ్ళు నన్ను తీసుకెళ్ళి డ్రాప్ చేశారు ఇప్పుడు ఎప్పుడైతే నేను చెప్పానో అది ముట్టొద్దు అని చెప్పాను ఆ ఆవిడ నేను చెప్ప నేను చెప్పిన మాట వినకుండా కూడా ముట్టింది ఆ ముట్టిన తర్వాత ఆమె చేతి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నల్లగైపోయింది కంప్లీట్గా నేను చెప్పా ఆ శివాలయం లోపల శివుని ముట్టద్దు అని చెప్పాను వినలే ఇక్కడనే కొత్తగూడలో ఉంటారు కొత్తపేటలో ఉంటారు దిల్సర్ ఆయన ఆమె చేతికి నల్లటి టు ఇక్కడ ఉంటాయి ఇవన్నీ కూడా నేను చెప్పే ముట్టొద్దు అని చెప్పిన విన్లే ముట్టారు కొన్ని కొన్ని ఒక్కొక్క శివలింగం ఒక్కొక్క ధాతువులతో తయారు చేస్తారు అవి దేనికోసం తయారు చేశారు దానికి అట్లా వదిలేయాలి బట్ని మనం టచ్ చేయకూడదు కొన్ని అద్భుతమైన శక్తులు ఉన్నాయిలండి నేను టైం దొరికినప్పుడు చెప్తాను అట్లా అండి శివాలయాలు చాలా ఉన్నాయి ఆ శివుడి మీద పడ్డ నీళ్ళను తాగితే ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి అనారోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి అలాంటివి ఉంటాయి సరే జ్యోతిష్యం ఇలా జ్యోతిష జ్ఞానం ఉండాలి జ్యోతి కల్ప కల్పశాస్త్ర కల్ అంటే జ్యోతిష్ శాస్త్రాన్ని ఏమంటారు అంటే కళ్ళు అంటారు కళ్ళు లేకపోతే మనకి ఈ ప్రపంచంలో ఏమైనా తెలుస్తుందా ఏం తెలియదు జ్యోతిష్యం తెలియకపోతే ఏం తెలియదు తర్వాత కల్పశాస్త్రం అంటే పాణి కల్ప పాణి కల్పశాస్త్రం అంటే ఏంటంటే చేతులు అంటే మనం అన్నం తినాలన్నా ఏ పని చేయాలన్నా మనకి చేతులు కావాలి సో మన నిత్యావసరాలు తీయాలంటే కల్పశాస్త్రం కావాలి కల్పశాస్త్రం లేకపోతే మనకి జీవనం ముందుకెళ్ళదు కల్పశాస్త్రం నేర్చుకోవాలి తర్వాత వ్యాకరణం వ్యాకరణం అంటే ముఖము నోరు మాటలు ఇవన్నీ కూడా అందులోపల చందశాస్త్రం వస్తుంది ఏంటంటే చందపాదో ఆ శ్లోకం కూడా చెప్తాను రాసుకోండి చంద పాదౌ శబ్దశాస్త్రంచం కల్పపాణి జ్యోతిషీ చక్షుషించ శిక్షాఘ్రాణం శ్రోత్రముక్తం నిరుక్తం వేదాస్యాంగాని ఏమాహుర్మునీంద్రాహ ఈ శ్లోకం నోట్ చేసి పెట్టుకోండి మీ ప్రజెంటేషన్లో ఇవ్వండి ఇవన్నీ ఫార్ములాస్ నోటికి రావాలి అదే సనాతన ధర్మంలో ఉన్న విద్యలో ఉండే గొప్పతనం నాకు ఎప్పుడో చిన్నప్పుడు నేర్పించింది ఇప్పటిదాకా నాకు ఆ ఫార్ములా గుర్తుంది సో ఇందులోపల చందశాస్త్రం ఏం చెప్తుంది అని అంటే నీ యొక్క ఆరా ఒకటి ఉంటుంది నీ శరీరానికి ఒక ఆరా ఉంటుంది నీ జన్మపత్రికని బట్టి నీకు నెగిటివ్స్ ఏంటి పాజిటివ్స్ ఏంటి అన్నీ తెలుస్తాయి ఏ గ్రహము ఎలా ఉంది అనే దాని మీద ఇప్పుడు శని గ్రహం బాగలేదా శుక్రగ్రహం బాగలేదా శుక్రగ్రహం బాగలేదనుకోండి సంసార సుఖం ఉండదు మొన్న ఈ మధ్యనే నాకు క్లయింట్ ఆమె జాతకం చూడగానే చెప్పాను అమ్మ నీ జాతకంలో శుక్రుడు బాగలేడు నీకు వివాహ సుఖం లేదన్న ఆమెకి యాభై ఏళ్ళు నేను టీచర్ పని చేస్తున్నానండి నాకు పెళ్ళి నాకు పెళ్ళి కాలేదు మీరు చెప్పింది కరెక్టే గురుగారు మీకు శని గ్రహం బాగాలేడు ఆ శని కూడా మీకు శత్రు స్థానంలో సప్తమాధిపతి శత్రుండో ఉన్నాడు కాబట్టి మగవాళ్లతో మీకు ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి అని చెప్పి అవునండి నాకు చిన్నప్పటి నుంచి అదే సమస్య అందుకే నేను పెళ్ళి చేసుకోలేదండి అని చెప్పిన్నాను అది అది జాతకం ఎట్లా చెప్పాము మేము ఈ ఈ యూనివర్సల్ ఆల్గరితం అనేది మనకి గ్రహాలు చెప్తాయి ఎందుకు నువ్వు ఎవరు నీవే పర్సనాలిటీ నీకు ఏ ఎనర్జీస్ ఉన్నాయి నీకు నెగిటివ్స్ ఏంటి పాజిటివ్స్ ఏంటి వాళ్ళు చెప్పేస్తా జాతకం చూసి చెప్పేస్తా అది చూసి దానికి విరుగుడు ఇవ్వాలి కదా మరి ఇప్పుడు శుక్రుడు బాగలేడు అలాగని చెప్పి ఇప్పుడు నేను జ్యోతిష పండితుడిని చెప్పేశా మరి నేను ఏం చేయాలి గురుగర్మ నాకు పెళ్ళి అవ్వాలంటే నాకేం తెలుసమ్మా అంటే కుదరదు కదా దానికి ఛందశాస్త్రం కావాలి ఆ ఛందశాస్త్రం అంటే నడవడం ఛందస్సు అంటే ఏంటి నడవడం ముందుకు మనం వెళ్ళాలి ఎక్కడ ఆగిపోకూడదు కదా సో ఆ ఛందశాస్త్రం ఏం చెప్తుంది అని అంటే ఈ మంత్రం చదువు ఇప్పుడు లలితా లలితాశాస్రం చదువుతున్నారు రహస్యానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం అని చెప్పేసి అని ఉంటుంది ఆ లలితా లలితాశాహసం చదివితే అద్భుతమైన రాజయోగం వస్తుంది నీ జీవితంలో నీ ఆరా మొత్తం ప్యూర్ అయిపోతుంది కానీ అందరికీ లలితా లలితాశాసనం పడదు కొంతకు విష్ణు శాసనం పడుతుంది కొంతమందికి లలితా శాస్త్రం పడుతుంది కొంతమందికి లక్ష్మీ శాసనం వస్తుంది అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క మంత్రము వాళ్ళకి జీవితం లోపల ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది అదే మంత్రోపాసన ఆ మంత్రమే అమ్మవారిది అమ్మవారిని పొగడడం ఏంటి పొగడడం కాదు అమ్మవారి యొక్క తత్వరహస్యము చెప్పేది సహస్రనామాలు ఇప్పుడు ఉదాహరణకి మనం లక్ష్మీ సహస్రం అన్నాం మీరు అష్టోత్తర శతనామా ప్రకృత్యై మహా అని అన్నాం అంటే అమ్మవారు ప్రకృతి మళ్ళీ వికృత్యై నమ అన్నాం అమ్మవారు వికృతి ఇదేంటండి అమ్మవారు ప్రకృతి అన్నారు మళ్ళీ వికృతి అంటే ఏంటంటే అప్పుడు ఏం లేదు మీ ఆవిడకి నచ్చిన పని చెయ్యు ఆవిడ ప్రకృతి మీ ఆవిడకి నచ్చని పని చేయు అప్పుడు వికృతి అంతే సో అమ్మవారికి ఒక ప్రకృతికి నువ్వు అనుకూలమైన పని చెయ్యు అమ్మవారిని అనుగ్రహిస్తుంది ప్రకృతి అమ్మలాగా నేను దగ్గర తీసుకుంటాను ప్రకృతికి విరుద్ధంగా చెయ్యు కరోనా లాంటి దానితోటి వికృతి ఇస్తుంది సో అంతే అది మనకి అదితం మనం అర్థం చేసుకోవాలి మంత్రాలు అంటే ఓన్లీ ఓ ప్రకృతి విద్యా అనమా స్త్రీ అయిన మహా సౌభాగ్య అయినమా మహాలక్ష్మి అలా అలా చదవడం కాదు చదువుతున్నప్పుడు దాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి అవగాహన చేసుకోవాలి ఓన్ చేసుకోవాలి అప్పుడు ఆ మంత్రం నీకు అదృష్టాన్ని ఇస్తుంది బడద చదివిస్తే ఏం వస్తుంది అందుకే నేను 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 మంత్రం చదివేటప్పుడు మా నాన్న చెప్తాడు మంత్రం చదివేటప్పుడు స్పష్టంగా చదువు ఆ మంత్రం చదువుతున్నప్పుడు ఆ అర్థము నీ లోపల నువ్వు అవగాహన చేసుకుంటూ చదువు అయితే నీకు సిద్ధిస్తుంది లేకపోతే సిద్ధించదు ఎందుకోసమంటే లో మంత్రం చదివింది ఒకటే నువ్వు చదివింది ఒకటి నువ్వు అర్థశుద్ధి లేని మంత్రం నీకెందుకు భావశుద్ధి ఉండాలి భావశుద్ధి లేని మంత్రం కానీ మాట కానీ కుదరదు ఉదాహరణకి నీ ఫ్రెండ్స్ ఏ ఉన్నారు ఏదో చుట్టాలకు ఏదో పెళ్లికి మిమ్మల్ని పలకరిస్తారు కొంతమంది పలకరిస్తే బాగున్నావా అని పలకరిస్తే అదొక అటాచ్మెంట్ లాగా ఉంటుంది కొంతమంది ఫేక్ స్మెల్స్ ఇస్తారు బాగున్నావా అని అడుగుతారు అంటే అడగాలి అని అడుగుతారు సో భావం అనేది ఉంటుంది కదా ఆ ఇంటర్నల్ ఫీల్ అనేది ఆ సోల్ లేకపోతే వేస్ట్ నువ్వు ఆ సోల్ పెట్టి చదువు ఆ మంత్రము చదివేటప్పుడు ఆ యొక్క మంత్రార్థాన్ని అర్థం చేసుకుంటూ అమ్మవారితో కనెక్ట్ అయ్యి చదువు అమ్మ పక్కనే ఉంటుంది అమ్మ ఎక్కడో లేదు అమ్మవారు ఈ యూనివర్సల్లో అణువణువ ప్రతి చోట ఉంది కాకపోతే నువ్వు ఎక్కడో ఉందని నువ్వు అనుకుంటూ నువ్వు చేస్తున్నావు అనుకో అమ్మవారు అక్కడే ఉంటుంది అమ్మ నా పక్కనే ఉంది నా ఎదురుగానే ఉంది నా అమ్మ నాతో మాట్లాడుతుంది యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తై నమస్తై నమస్తస్య నమో నమ అని సమస్త భూతముల ఎందు ఆ జగదంబని మనం తలుచుకుంటూ ఈ లలిత సహస్రామం అష్టోత్తరాలు చక్కగా చదవడం వల్ల పూజలు సిద్ధిస్తాయి లేకపోతే పూజలు సిద్ధించవు అయితే గురుగారు చాలామందికి ఇప్పుడున్న వాళ్ళందరికీ కూడా వచ్చే డౌట్ మంత్రాలు కానివ్వండి శ్లోకాలు కానివ్వండి స్తోత్రాలు కానివ్వండి అన్నీ కూడా మనకి సంస్కృతంలోనే ఉంటాయి మనకి తెలిగే సరిగ్గా రావట్లేదు ఇప్పుడు ఈ సంస్కృతిలో ఉన్నటువంటి ఈ శ్లోకాన్ని సరిగ్గా చదవలేకపోతున్నారు ఉచ్చరించలేకపోతున్నారు సరిగ్గా అప్పుడు దోషం అనేది ఉంటుందా సో అలా చదవలేనప్పుడు ఆల్టర్నేట్ సొల్యూషన్ ఏంటి అని నో ఆల్టర్నేట్ సొల్యూషన్స్ టు లర్న్ నాలుక తిరగాలి ఉల్లిపాయలు ఎల్లిపాయలు దొరికినవి దొరికినట్టుగా తినుకుంటూ నాలుక మొద్దు మారితే అంతే ఉంటుంది దానికే మీకు మీరు మీకు మణికొండలోని గోల్డెన్ టెంపుల్ కి పక్కనే సంస్కృత భారతి బిల్డింగ్ ఉంది మీరు రోజు సాయంత్రం వస్తాను అంటే మీకు సులభంగా పది రోజులు కూడా సంస్కృతం నేర్పిస్తారు మీకు బెంగళూరులో కూడా గిరినగర్లో సంస్కృత భారతి కార్యాలయం ఉంది అక్కడికి వెళ్ళినా సంస్కృతం నేర్పిస్తారు లేదు మీరు సంస్కృత భారతి దశదిన సంస్కృతం అని యూట్యూబ్లో కొట్టండి మీకు పది రోజులు సంస్కృతం నేర్పించేటివి కూడా ఉన్నాయి మీరు గోష్పద క్షేత్రంకి వెళ్ళండి రాజమండ్రిలో గోవూరుకి వెళ్ళండి అక్కడ కూడా మీకు ఒక విద్యాపీఠం ఉంది ఒక విద్యాలయం ఉంది అక్కడ కూడా మీకు సంస్కృతం నేర్పిస్తారు మా గురుగారు దోర్బల ప్రభాకర్ శర్మ గారు మీకు ఎక్కడికి వెళ్ళినా సంస్కృతం నేర్చుకోండి ఎందుకోసం అంటే మనకి భగవంతుడు ఇచ్చింది నాలుక ఈ శబ్దము మనం చక్కగా పలకగలిగితే ఈ బ్రెయిన్ కూడా యాక్టివ్ అవుతుంది మంత్రము ద్వారా బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది గుర్తుపెట్టుకోండి మేము ఇన్ని ఫార్ములస్ ఎట్లా గుర్తుపెట్టుకుంటున్నాం ఎట్లా మాట్లాడుతున్నాం సో దానికి ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది జగ్గివాస్ దేవన్ గారికి మొన్న బ్రెయిన్ సర్జరీ చేసేటప్పుడు డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారు ఏదో ఉంది ఏదో ఉంది అనుకున్నాం ఏం లేదు ఆయన నవ్వుతూ క్యూర్ అయిపోయాడు బికాస్ హీ హీ కెన్ క్యూర్ హిమ్సెల్ఫ్ విత్ చాంటింగ్స్ సో అలా గొప్పలు చాలా జరుగుతాయి కాబట్టి సంస్కృతం నేర్చుకోవాల్సిందే సంస్కృతానికి పెద్ద కూతురు ఎవరు అంటే ఎవరు పెద్ద కూతురు మన తెలుగే ఆంధ్ర భాష సంస్కృతంలో ఎంత క్లిష్టతరమైన శబ్దాలు ఉంటాయో తెలుగులో కూడా అంత క్లిష్టతరమైన శబ్దాలు ఉంటాయి సంస్కృతం తర్వాత అంత క్లిష్టతరమైన కదా దాన్ని మేము చెప్తే సరిపోతుందా అలా దానివల్ల ఏమైనా ఫలితం ఉంటుందా అనేది ఉంటుంది భావంతో కొంచెం ఉంటుంది బికాస్ సైకలాజికల్ బాడీ కదా కానీ సంస్కృతం నేర్చుకోవాలి మొదటికే ఓడిపోయి మనం ఒప్పుకోకూడదు కదా కష్టపడాలి నేర్చుకోవాలి అందరూ నేర్చుకోవాలి అందుకే కదా మేము ఇంత కష్టపడి మేము అంత చెప్పేది ఎందుకోసం మళ్ళీ సంస్కృతం అందరూ నేర్చుకోవాలి సంస్కృతం పెద్ద కష్టమైన భాష కాదు ఇంట్లో రోజు గంట సేపు ఆ దిక్కుమాలిన టిక్ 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 అని రీల్స్ చూసే బదులు ఒక గంటసేపు ఆ సీరియల్స్ యూసే బదులు ఒక గంట సేపు యూట్యూబ్లో సంస్కృత శిబిరాలు సంస్కృతం లెర్న్ సంస్కృత్ త్రూ తెలుగు అని కొడితే వచ్చేస్తుంది చాలా ఆల్రెడీ వీడియోలు చాలామంది చేసి పెట్టారు కూడా నా ఫ్రెండ్సే చాలామంది చేసి పెట్టారు నేర్చుకోండి సంస్కృతం నేర్చుకోండి ఏం పర్లేదు మనిషి అనేటువంటి వాడు ఎప్పుడు నేర్చుకుంటూ ఉండాలి సో అమ్మవారిని పొగడ్డము అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి దేవుణ్ణి పూజించడము అంటే నిన్ను నువ్వు సంస్కరించుకోవడం అని అర్థం నీ జాతకాన్ని నీ తలరాతని నువ్వు సంస్కరించుకోవడమే దేవుడికి ఏదో కావాలనో నువ్వు పండు పెడితే నేను దేవుడు కడుపు నిండుతుందనో అనుకోవద్దు భగవంతుడు సర్వంతర్యామి సర్వేశ్వరుడు ఆయన ఇస్తే మనం తింటున్నాం మళ్ళీ ఆయనకు మనం పెట్టేదేండి నేను నేను ఇవాళ దేవుడికి పూజ చేయను నేను ఇవాళ నీకు నైవేద్యం పెట్టను పో నేను అలిగాను అని దేవుడి మీద అడుగుతారు విచిత్రంగా నాకేదో నవ్వు వస్తుంది నువ్వు దేవుడి మీద అలగడం ఇద్దరు సో దేవుడి మీద అలకలు పెట్టకండి దేవుణ్ణి పూజించడం అంటే నిన్ను నువ్వు సంస్కరించుకోవడం నీకు కష్టం వచ్చింది మళ్ళీ పూజ చేయి ఇంకా కష్టం వచ్చింది ఇంకా ఎక్కువగా పూజ చేయి అందుకోసం మన గౌరవం నరేంద్ర మోదీ గారు చెప్తారు మన ప్రధానమంత్రి ఆయన ప్ర దేంట్లో చెప్పారు మీరు ఇంకా నన్ను ఏమన్నా చెప్పండి ఇంకా నేను గట్టిగా ఇంకొన్ని సూర్య నమస్కారాలు ఎక్కువ చేస్తా అని చెప్పాడు ఆయన సో మీరు నన్ను నా మీద ఇంకా బారు వేయండి నన్ను ఇంకా మీరు హేళన చేయండి పర్వాలేదు నేను సంతోషంగా యాక్సెప్ట్ చేస్తాను నాకు ఇంకా మీరు టాస్కులు ఇవ్వండి ఆ టాస్క్ని ఫుల్ఫిల్ చేయడానికి ఇంకొన్ని సూర్య నమస్కారాలు ఎక్స్ట్రా చేస్తా అని చెప్పాడు అలా ఉండాలి మనిషి అంటే అన్నిటికీ కాంప్రమైజ్ అయిపోయి నేను దేవుడి మీద అలిగిన నేను పూజలు చేయను నాకు అసలు మంచే జరగట్లేదు నేను దేవుడిని నమ్మట్లేదు గురువుగారు వర్పిచ్చోడను దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా నష్టం నీకే దేవుడికి దేవుడికే నష్టం లేదు ఇప్పుడు బ్యాంక్ వాడిని నువ్వు నమ్మిన బ్యాంకు సండే హాలిడే పెట్టాడు పండుగ వచ్చి హాలిడే పెట్టాడు లేదా ఏదో ఇంటర్నెట్ ఇది వచ్చింది నేను బ్యాంకు నమ్మను నాకు అసలు అయిన టైంకి నాకు యూపీఐ కాలేదు నేను అసలు బ్యాంకుకే పోను అంటే ఎవడికి నష్టం నీకే నష్టం కదా సో దేవుడు బ్యాంకు లాంటివాడు నువ్వు వెళ్ళి దర్చాకి వెళ్ళు రిక్వెస్ట్ పెట్టు నీ పాన్ కార్డులు అన్ని కరెక్ట్గా సబ్మిట్ చేయు నీకు లోన్ ఇస్తాడు లేకపోతే అంతే చాలా చక్కటి వివరణ ఇచ్చారు గురుగారు ధన్యవాదాలు